youtuber harsha sai ఇంకా పరారీలోనే ఉన్నాడు. సైబరాబాద్ నుంచి వెళ్లిన పోలీసుల బృందం నిన్న మొత్తం విశాఖపట్నంలో హర్ష కోసం గాలించింది. హర్ష బంధువులను కూడా ఆరా తీశారు. హర్ష ఎక్కడా దొరకకపోవడంతో విజయవాడలోనే షెల్టర్ తీసుకుని ఉండి ఉంటాడని పోలీసులు అనుమానిస్తున్నారు. అటు హర్ష సాయి ఎపిసోడ్ పై వైజాగ్ సిపి శంకరబ్రత బాగ్చి కూడా స్పందించారు. హైదరాబాద్ పోలీసులు వచ్చిన విషయం తెలియదన్నారు. వైజాగ్ లో రేపిస్టులు ఉండడానికి వీల్లేదు అని సిపి శంకరబ్రత బాగ్చి చెప్పారు.
దిశ పిఎస్ ఇప్పుడు మహిళా పిఎస్ అయిపోయింది. ఈ దిశ దివ్యాంగ యాప్ కూడా పేరు మారిపోయింది.
అంటే యాప్
సో ఈ వ్యక్తి పేరు పేరు చెప్తున్నారు, నేను జీవితంలో కలవలేదు, నాతో పరిచయం లేదు.
మీ last C P
last C P okay, నేను వెరిఫై చేస్తాను. ఏదైనా వాళ్ళు ఎవరైనా వస్తే హైదరాబాద్ నుండి మేము పూర్తిగా కోఆపరేట్ చేస్తాము.
సార్, అంటే ఒక ఒక టీం ఇక్కడికి ఎంవీపీ ఆ భీమిలి పోలీస్ స్టేషన్ కి వాళ్ళు రావడం, సెర్చ్ చేస్తున్నారు అనేది ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఉంది.
ఓకే,
సో మీ దాని.
పర్వాలేదు, నాకు తెలియదు. ఒకవేళ వాళ్ళు వస్తే మేము పూర్తిగా సహకరిస్తాం. రేపిస్ట్ వైజాగ్లో ఉండడానికి వీలు లేదు.
దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ఇన్పుట్ ఎడిటర్ పవన్ లైవ్ ద్వారా అందిస్తారు. పవన్, చెప్పండి, youtuber harsha sai కోసం అయితే ఇటు ఆ పోలీసులు గాలిస్తూనే ఉన్నారు. ప్రస్తుతం ఆయన ఎక్కడున్నారనుకోవచ్చు? ఆ పోలీసుల దర్యాప్తు ఏ విధంగా ఉంది పవన్? ఎక్కడెక్కడ ఇప్పటి వరకు ఆయన గురించి గాలింపు చర్యలు చేపట్టారు?
youtuber harsha sai పైన నమోదైన కేసులో సైబరాబాద్ పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఇప్పటికే హర్షసాయి ఆచూకీ కోసం ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసిన పోలీసులు నిన్నంతా కూడా విజయవాడ, అటు వైజాగ్లో హర్షసాయి కోసం గాలింపు జరిపినట్లుగా సమాచారం. కొంతమంది హర్షసాయి సంబంధికులను కూడా విచారించారు. హర్షసాయి ఎక్కడ ఉన్నాడనే దానిపైన ఇంకా ఒక స్పష్టమైన ఆధారాలు అయితే లభించలేదని సైబరాబాద్ పోలీసులు చెప్తున్నారు. అయితే నిన్న అటు వైజాగ్ సిపి కూడా అటు హర్షసాయి ఉదంతం పైన స్పందించారు. సైబరాబాద్ పోలీసులు ఎవరు కూడా తమను సంప్రదించలేదు. ఒకవేళ అటు సంప్రదించినట్లయితే వారికి వారికి పూర్తి స్థాయిలో సహకారం అందిస్తానంటూ చెప్పారు. అయితే ఇప్పుడే హర్షసాయి తన న్యాయవాది తానికొండ చిరంజీవి ఆయన నిన్న మీడియాతో మాట్లాడారు, బిగ్ టీవీతో ప్రత్యేకంగా మాట్లాడారు. హర్షసాయి ఎక్కడికి పారిపోలేదు, అటు నార్సింగి పోలీసులు ఇచ్చిన నోటీసులకు సమాధానం ఇస్తాడు, త్వరలోనే ఆయన పోలీసుల ముందుకు వస్తాడు అంటూ చెప్పారు. కానీ హర్షసాయి మాత్రం అప్పటి నుంచి కూడా పూర్తి అజ్ఞాతంలోనే ఉన్నారు. ఆయనకు సంబంధించిన సోషల్ మీడియా అటు దానిలో మాత్రం తాను త్వరలోనే నిజానిజాలు బయటకు వస్తాయి, తనకు ఏమైనా ఇతర అంశాలపైన తన న్యాయవాది స్పందిస్తారంటూ కేవలం ఒక పోస్టును మాత్రమే పెట్టడం జరిగింది. నిజంగానే హర్షసాయి ఒకవేళ తప్పు చేయకుండా ఉన్నట్లయితే ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్ళాడు అంటూ బాధితురాల తరపున అటు న్యాయవాది కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద అనేక ట్విస్టులు హర్షసాయి వ్యవహారంలో వెలుగు చూస్తున్నాయి. మరోపక్క బాధితురాల పైన కూడా హర్షసాయి అడ్వకేట్ కావచ్చు, హర్షసాయి కూడా రకరకాల ఆరోపణలు చేస్తున్నారు. నిన్న కొన్ని ఆడియో క్లిప్పులు కూడా హర్షసాయి రిలీజ్ చేశారు. బాధితురాలే కావాలని ఈయనను టీజ్ చేసింది, ఈయనను ఉచ్చులోకి దించాలనుకుంది, తనతో ఎఫ్ఐఆర్ నడిపించాలని ఆమెనే కోరినట్లుగా మాట్లాడిన ఆడియో టేపులను కూడా హర్షసాయి రిలీజ్ చేశాడు. దీనిపైన కూడా అటు పోలీసులు అటు కొంతవరకు ఇవన్నీ కూడా ఎడిటెడ్ టేప్స్గా భావిస్తూ ఉన్నారు. మొత్తం మీద ఈ ఉదంతం పైన అటు మహిళ పైన కూడా అటు హర్షసాయి పైన ఫిర్యాదు చేసిన యువతి పైన కూడా అనేక ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఆచితూచి వ్యవహరించాలని సైబరాబాద్ పోలీసులు అయితే భావిస్తున్నట్లుగా సమాచారం. ఇప్పటికే ఓ పక్క అటు సినీ నటుడు రాజ్ తరుణ్ వ్యవహారం, జానీ మాస్టర్ వ్యవహారం, ఆ తర్వాత యూట్యూబర్ హర్షసాయి వ్యవహారం అన్నీ కూడా నార్సింగి పోలీస్ స్టేషన్లో పరిధిలోనే జరగడంతో పోలీసులకు ఒకంత తలనొప్పిగా మారిందనే చెప్పాలి. జానీ మాస్టర్ కోసం అప్పుడు ఆ జమ్మూ కాశ్మీర్ వరకు కూడా తిరిగి రావాల్సి వచ్చింది పోలీసులు. ఇప్పుడు తాజాగా హర్షసాయి వ్యవహారంలో కూడా అంతే స్థాయిలో ఎఫర్ట్ పెట్టాల్సి వస్తుంది. త్వరలోనే హర్షసాయిని అదుపులోకి తీసుకుంటామంటూ చెప్తున్నారు. ఆయన ప్రస్తుతానికైతే ఫోన్లన్నీ కూడా స్విచ్ ఆఫ్ చేసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. న్యాయ న్యాయవాది ద్వారా పోలీసుల్ని పోలీసుల్ని కలిసేందుకు ప్రయత్నిస్తున్నారనే సమాచారంతో పోలీసులు అయితే హర్షసాయిని విచారించడానికైతే రంగం సిద్ధం చేస్తున్నారు. ఈలోపే ఆయన దేశం దాటి పారిపోకుండా ఉండేందుకు కూడా తగిన చర్యలు అయితే తీసుకున్నట్లుగా సమాచారం. ప్రసన్న,
పవన్, ఇటు చూసుకుంటే అటు వైజాగ్ సిపి శంఖబ్రత బాగ్చి కూడా దీనిపై స్పందించారు. దీనికి సంబంధించి ఇటు తెలంగాణ పోలీసులు అక్కడికి వచ్చారంటూ కూడా నాకు తెలియదు అంటూ కూడా చెప్పారు. అలాగే ఎవరు కూడా రేపిస్టులు వైజాగ్ ఉండడానికి వీల్లేదు అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. సో దీన్ని బట్టి చూస్తే ఆయన ఏపీ పోలీసులకి ఈ విషయానికి సంబంధించి సహకరిస్తున్నారనుకోవచ్చా?
ఖచ్చితంగా హైదరాబాద్ పోలీసులు కనుక తనను సంప్రదిస్తే అటు వైజాగ్ వచ్చినట్లుగా తెలిస్తే వాళ్ళకి పూర్తి స్థాయిలో సహకారం అందిస్తామంటూ విశాఖ సిపి శంఖబ్రత బాగ్చి చెప్పారు. విశాఖ సిటీలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు, ఇటువంటి సంఘటనలు చోటు చేసుకోకుండా పూర్తి స్థాయిలో శాంతి భద్రతలను పరిరక్షిస్తామంటూ కూడా ఆయన చెప్పారు. హర్షసాయి వ్యవహారంలో ఒకవేళ నిజంగానే హర్షసాయి కనుక అటు బాధితురాలపైన నిజంగానే బాధితురాలు ఆరోపిస్తున్నట్లుగా హర్షసాయి అటువంటి నేరానికి పాల్పడి ఉంటే అటువంటి వాళ్ళకి వైజాగ్లో ఖచ్చితంగా స్థానం ఉండదు. పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్న సైబరాబాద్ పోలీసులకు సహకరించి అతన్ని హర్షసాయి ఒకవేళ వైజాగ్లోనే ఉన్నట్లయితే అతన్ని ఖచ్చితంగా పట్టుకుంటామంటూ ఆయన చెప్పారు. మరోపక్క హర్షసాయి ప్రస్తుతం విజయవాడలో తలదాచుకున్నట్లుగా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. విజయవాడలోనే ఆయన న్యాయవాది తానికొండ చిరంజీవి ఉండడంతో ఆయన న్యాయవాది సమక్ష న్యాయవాది కనుసన్నల్లోనే హర్షసాయి ఉన్నాడు. ఆయన చెప్పినట్లుగానే అజ్ఞాతంలోకి వెళ్ళాడు. త్వరలోనే న్యాయవాదితో పాటు వచ్చి పోలీసులు కలుస్తాడా, లేకుంటే ఈ కేసు పైన కేసు కొట్టివేయాలంటూ హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేస్తాడా అనే విషయం పైన కొంత చర్చ జరుగుతున్నట్టుగా సమాచారం. ఏదైనప్పటికీ కూడా హర్షసాయి మీద వస్తున్న ఆరోపణలపైన దర్యాప్తు ముమ్మరం చేసిన పోలీసులు అతన్ని వీలైనంత త్వరగా అదుపులోకి తీసుకొని ఈ కేసుని అటు ఆయన అదుపులోకి తీసుకోవడానికైతే ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. Prasanna.
Right, thank you Pavan.